నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. numerology ఈ మధ్య కాలంలో బాగా వినిపిస్తున్న పేరు. ఏ ఫ్యాక్టరీ పెట్టాలన్నా, ఏ కంపెనీ స్టార్ట్ చేయాలన్నా, అలానే ఆఖరికి పిల్లల పేర్లు పెట్టాలన్నా సరే numerology ప్రకారం ఫాలో అయిపోతున్నారు అందరూ. అయితే numerology లో S అక్షరం అనే దాని గురించి వివరించడానికి ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు మరియు సంఖ్యాశాస్త్ర నిపుణులు నర్రా రామకృష్ణ గారు. ఇప్పుడు ఆయన అడిగి S అక్షరం గురించి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
సార్ చెప్పండి, numerology అయితే అందరూ బాగా ఫాలో అవుతున్నారు ఈ మధ్య. సో S అక్షరం గొప్పతనం ఏంటి numerology లో?
అమ్మ, ప్రతి అక్షరానికి ఒక కౌంట్ ఉంది. ప్రతి అక్షరానికి మంచి లైఫ్ ఉంటుంది. అంటే ఎస్ అన్న అందరూ బాగుండాలని లేదు, ఎస్ ఉన్న వాళ్ళందరూ కూడా బాగా లేకుండా ఉండాలని ఏం లేదు. కొంతమందికి ఏమవుతుందంటే main birth number, destiny number ప్రకారంగా ఈ యొక్క వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా లేదా అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి పైథాగరస్ ప్రకారం వచ్చేసరికి ఇది మనకు వచ్చేసరికి 1 వస్తుంది. 1 1 ఒక లెటర్ వస్తుంది అనమాట. అదే మామూలుగా మనకి చాల్దియన్ పద్ధతి వచ్చేసరికి 3 వస్తుంది.
ఓకే.
మనం వచ్చేసరికి మనకి ఈ యొక్క మన సౌత్ ఏషియన్ కంట్రీస్ అన్నింటి కూడా చాల్దియన్ ప్రకారంగానే ఫాలో అవుతూ ఉంటుంటాం.
ఓకే.
మేము కూడా దాదాపు చాల్దియన్ ప్రకారంగానే ఫాలో అవుతుంటాము. ఈ నెంబర్కి వచ్చేసరికి మనకి ఇక్కడ ఈ ఎస్ అనే అక్షరానికి సంబంధించి పిలిచే పేర్లు చాలా ఇంపార్టెంట్.
ఎస్.
పెట్టుకోవడం పేరు వచ్చేసరికి శివ సూర్య వెంకట సత్యనారాయణ అని పెట్టుకుంటారు. చివరికి వచ్చేసరికి సత్య అని పిలుస్తారు, షార్ట్గా పిలుస్తారు.
ఎస్, షార్ట్గా పిలిచేస్తారు.
దానివల్ల ఉపయోగం లేదు.
ఫుల్ నేమ్ పెట్టి పిలవాలంటారు,
ఫుల్ పేరు నేమ్ పెట్టి పిలవాలంటే కుదరదు, అంత పేరు పెట్టాలంటే కుదరదు.
అంత పేరు తప్పదు కదా, ఎవరు పిలవలేరు.
కానీ కొంతమందికి కొన్ని వస్తుంటాయి మనకి, ఎంవివి సత్యనారాయణ, సత్యనారాయణ రెడ్డి అట్లా మొత్తం పిలుస్తుంటారు చూసారా పేరు, అలా అలా బాగానే ఉంటుంది.
ఓకే. షార్ట్ ఫామ్లో పెట్టేసి పిలుస్తుంటారు.
మొత్తం పిలిస్తే బాగుంటుంది పేరు.
ఓకే. ఓకే.
కానీ ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే మనకి మెయిన్ ఎగ్జాంపుల్ శ్రీనివాసరావు అని పేరు ఉన్నవాళ్ళు ఎక్కువగా శ్రీను అని పిలుస్తారు.
ఎస్. అవును, ఆబ్వియస్ తక్కువ.
శ్రీనివాసరావు అని పిలిచే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
ఎస్.
చూడండి, మీరు ఎక్కడైనా సరే శ్రీను అనే పదం పిలిపించుకునే వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు.
ఎందుకు హాఫ్ నేమ్ పెట్టి పిలుస్తున్నారు కాబట్టి.
ఆఫ్ కాదు, ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఐ ఉంటుంది, ఒక యు ఉంటుంది.
ఓకే.
మనకి numerology లో I you అనేది ఒకే దాంట్లో వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుద్ది numerology ప్రకారంగా. దానికి దానికి పడదు, ఈ నెంబర్కి ఈ నెంబర్కి పడదు.
ఓకే.
ఈ ఒక లెటర్లో ఉండకూడదు, ఒక అక్షరంలో ఉండకూడదు.
ఓకే.
అదే వీళ్ళకి కనుక వీళ్ళు పనిచేసే వృత్తులు ఉంటాయి కదా, ఏదైనా పనిచేసే వృత్తులు వాళ్ళకి వచ్చేసరికి మనకి కెమెరామ్యాన్ సీను అని అనుకున్నాం అనుకోండి, బాగుంటుంది.
అవును.
డైరెక్టర్ సీను బాగుంటుంది.
ఓకే.
వాళ్ళు చేసే వృత్తిని బట్టి ఉంటుంది కదా, మారుతుంటుంది.
వృత్తిని బట్టి కూడా మారుతుంది పేరు. ఓకే.
ఇంజనీర్ శ్రీను, లేదా ఆ పక్కన ఏదైనా పేరు పెట్టుకుంటుంటే, లేదా ఇంటి పేరు పెట్టి పిలుస్తారు కొంతమందిని.
అవును.
వాళ్ళ ఇంటి పేరు ఏదైతే ఉందో దాన్ని బట్టి పిలిస్తే చాలా బాగుంటుంది.
ఇంటి పేరుతో కలిపి పిలిస్తే ఇంకా బాగుంటుంది.
పిలిచి అలా కాకుండా ఓన్లీ శ్రీను అని పిలిపించుకున్నారంటే మాత్రం చాలామంది చూసేవాళ్ళు, వీడియో చేసేవాళ్ళు కూడా గమనించండి. మీరు శ్రీను అని పిలిపించుకోవడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒప్పుకోవద్దు, నిరాకరించండి. శ్రీని బదులు మీరు ముందు ఏదైనా పెట్టుకోండి, అలా పెట్టుకొని పిలిపించుకోండి. లేకపోతే చాలామంది మా ఇన్వెస్టిగేషన్లో, మా పరిశోధనలో చాలా చాలా ఇబ్బంది పడతారు శ్రీను అనేవాళ్ళు.
ఓకే. పోనీ ఫుల్ నేమ్ పెట్టి పిలిపించుకోవచ్చా?
ఫుల్ నేమ్ శ్రీనివాసరావు అని పిలిస్తే బాగుంటుంది, వస్తుంది.
శ్రీనివాస్ అని ఉంటే ఓకే. ఇక్కడ యూ వస్తుంది కాబట్టి మీరు వద్దంటున్నారు.
మళ్ళీ శ్రీనివాస్ అన్నప్పుడు మళ్ళీ మనకి ఇంకో శ్రీనివాస్ అని కూడా పిలవచ్చు.
ఓకే. ఐ వస్తుంది.
ఇక్కడ వచ్చేసరికి శ్రీను వాసు అనేసరికి మళ్ళీ ఇక్కడ వి ఇంకొకటి వస్తుంది అనమాట.
మధ్యలో
అప్పుడు 6 3 1 7 ఇప్పుడు 10 10 వచ్చేసరికి అప్పుడు 27 వస్తుంది.
ఎస్.
27 కొంతమందికి పనిచేస్తుంది, అందరికి పనిచేయదు. ఇప్పుడు 17 అనేది కూడా 17 ఎవరికి పనిచేయదు.
అందరికి కాదు మళ్ళీ.
ఈ 27 కూడా ఎవరికైతే కొన్ని బర్త్ నెంబర్లు డెస్టినీ నెంబర్లు ఉంటాయి వాళ్ళ వరకు పనిచేస్తుంది. 1 కానీ 3 కానీ 9 కానీ 5 కానీ బర్త్ నెంబర్ ఉన్న వాళ్ళకి కానీ, లేదా ఏ బర్త్ నెంబర్లో పుట్టిన వాళ్ళకైనా డెస్టినీ నెంబర్ అది వస్తుంటుంది. డెస్టినీ నెంబర్ 1 కానీ 3 కానీ 5 కానీ 7 9 కానీ వచ్చిన వాళ్ళకి ఈ నెంబర్ బాగానే ఉంటుంది.
ఎస్.
కానీ మీద కొంతమందికి బాగుండదు, 2 ఉన్న వాళ్ళకి బాగుండదు, 4 ఉన్న వాళ్ళకి కూడా కొంతమంది బాగుండదు, 8 ఉన్న వాళ్ళకి బాగుండదు, అలా అనమాట. కొంతమందికి బాగుండదు.
అంటే మనం అకార్డింగ్ టు బర్త్ నెంబర్ కూడా S అక్షరానికి అది జోడించి అవి చూసుకొని ఎస్కి ఏది మ్యాచ్ అవుతుంది అనేది చూసిన తర్వాత సక్సెస్ ఎలా వస్తుందనేది తెలుసు.
ఇక్కడ బర్త్ నెంబరు డెస్టినీ నెంబరు చూసుకొని చేసుకోవాలి, చూసుకొని చేసుకోవాలి. ఇప్పుడు సత్యనారాయణ ఉంటుందనుకోండి, లేదా సత్యవతి అనుకుందాం. వాళ్ళ పేరు పెట్టి సత్యనారాయణ పిలవరు, తక్కువ మంది పిలుస్తారు, సత్య అని పిలుస్తారు.
సత్యానే పిలుస్తారు ఎక్కువ.
అలా అంటప్పుడు కూడా ఈ 10 నెంబర్ అనేది కూడా కొంతమందికే పనిచేస్తుంది. ఇది ఇప్పుడు ఇందులో 6 నెంబర్ ఉన్నారనుకోండి డేట్ ఆఫ్ బర్త్లో, వీళ్ళకి పనిచేయదు,
ఓకే, 6 వాళ్ళకి పనిచేయదు.
6 వాళ్ళకి పనిచేయదు. ఇప్పుడు శాంతి ఉందన్నారు, శాంతి అనుకున్న వాళ్ళకి 19 నెంబర్ బాగానే ఉంటుంది.
ఓకే,
కానీ ఇప్పుడు శాంతి లక్ష్మి, లక్ష్మీ శాంతి అలా పేర్లు ఉంటాయి, శ్రావణ భార్గవి, సంధ్యారాణి ఇట్లా పేర్లు ఉంటాయి మనకి, సందీపు, సాయి, సుధీరు ఇలా ఉంటాయి.
యాడ్ చేసుకుంటా రెండు పేర్లు కలిసి
మనకు సాయి అని పేరుకుంది, చాలామంది సాయి అని పిలుస్తారు.
సాయి యాడ్ చేస్తారు ముందులేండి.
సాయి కూడా అంత మంచిది కాదు.
ఆహా, ఓకే.
ఇది వచ్చేసరికి ఏంటంటే తక్కువ కౌంట్ ఉంటుంది. దీనికి వచ్చేసరికి ఇలా 5 ఉంటుంది, ఇది చిన్నది వస్తుంది.
చిన్న చిన్న నెంబర్ వస్తుంది.
5 అనేది పనిచేయదు.
ఓకే.
అది కూడా ఎవరికి కొంతమందికి పనిచేస్తుంది ఒకరు పిలిచినా కానీ. కానీ పక్కన ఏదైతే ఉందో అది పిలిపించుకోవాలి,
ఓకే, దీనికి సాయి తర్వాత ఏది ఉందో యాడ్ చేసుకొని
అది యాడ్ చేసుకొని పిలుచుకోవాలి. చాలామంది షార్ట్ కట్లో సాయి సాయి అంటారు.
సాయి అనే పిలుస్తారు.
సాయి అనే వాళ్ళు కూడా బాగుండదు, వాళ్ళు కూడా ఎప్పుడు కొంచెం ఇబ్బందిగా ఫ్యామిలీ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ అలాంటి ఇబ్బందులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది.
ఓకే. ఓకే, అంటే
అదే రకంగా సూర్య ఉంది, సూర్య కూడా అంతే ఉంటుంది అనమాట.
ఓకే.
సూర్య కూడా వచ్చేసరికి మనకు వచ్చేసరికి 3 6 2 1 1 వస్తుంది, 9 11 12 13. ఈ 13 నెంబర్ కూడా అంత మంచి నెంబర్ ఏం కాదు,
అదేలేండి, అందరు పని చేయదు.
అందరికి పనిచేయదు ఇది. అసలు 13 అనేది చాలా డేంజర్ నెంబర్ ఇది.
ఓకే ఓకే, ఎవరికి పని చేయదా? కొంతమంది ప్రకారం పనిచేస్తుంది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్.
కొంతమంది పనిచేస్తుంది. మనకి సినిమా యాక్టర్ సూర్య ఉన్నారు కదా, హీరో ఉన్నారు కదా, ఆయన కూడా ఇందులో మార్చుకున్నారు, పేరు మార్చుకున్నారు, లెటర్ మార్చుకున్నారు,
ఎస్. అయితే మీరు చెప్పేదాని ప్రకారం మనం డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఫస్ట్ నేమ్ పెట్టుకోవాలి ఫస్ట్ పుట్టినప్పుడు. లేదు అంటే తర్వాత ఏమంటారు స్పెల్లింగ్ కానీ ఏదైనా చేంజ్ చేసుకోవడమో యాడ్ చేసుకోవడమో చేస్తే సెట్ అవుద్ది అంటారా?
చేంజ్ చేసుకోవాలి. అవును, యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ సూర్యప్రకాశ్ అని ఉందనుకోండి దీంట్లో, ఇది వచ్చేసరికి మళ్ళీ బాగుండటానికి అవకాశం ఉంది.
ఓకే,
అది కూడా ఈ డేట్ ఆఫ్ బర్త్కి ఆ డెస్టినీ నెంబర్కి ఈ నెంబర్ సరిపోతే బాగుంటుంది.
ఈ నెంబర్ మ్యాచ్ అయ్యేలాగా మనం ఏదో ఒకటి యాడ్ చేయడం చేయాలంటారు.
యాడ్ చేసుకోవాలి,
అయితే అది ఖచ్చితంగా పిలవాలంటారా ఆ నేమ్తో, ఫుల్ నేమ్తో?
పిలవాలి. పిలవరు కాబట్టి మనకేంటంటే మెయిన్ ఎప్పుడు కూడా పిలిచే పేరు ఇంపార్టెంట్. మీరు ఎంత పేరు పెట్టుకున్నా పిలిచే పేరు ఇంపార్టెంట్.
ఎస్.
మీరు సూర్యప్రకాష్ అని పెట్టుకున్నారు, ఇక్కడికి వచ్చేసరికి సూర్యాన్ని పిలుస్తున్నారు.
ఓకే.
మేము ప్రకాష్ని పిలవమని చెప్పామనుకోండి, తక్కువ మంది పిలుస్తారు, అది కుదరదు. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేస్తామంటే దీనికి వచ్చేసరికి ఇంకొకటి ఏదైనా యాడ్ చేసామనుకోండి, ఇప్పుడు దీనికి వచ్చేసరికి ఒక 6 యాడ్ చేసాము.
ఒక ఎక్స్ట్రా.
6 యాడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే 15 అవుతుంది.
ఓకే.
15 కొంతమంది పనిచేస్తుంది. అదే మనకి 3 12, 21, 30 ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి పనిచేయదు,
ఓకే. సో డేట్ ఆఫ్ ఓకే, మళ్ళీ మార్చాలి.
ఈ నెంబర్ పనిచేయదు. అట్లా మళ్ళీ మార్చాల్సిందే.
ఓకే.
ఈ నెంబర్లో ఉన్న వాళ్ళకి ఈ పేరు వచ్చిందనుకోండి, సూర్య వచ్చిందనుకోండి, దీనికి వచ్చేసరికి మళ్ళీ వీళ్ళకి ఏదైతే సరిపోతుందో అది ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు సూర్య అనుకున్నప్పుడు ఇంకొక యూ కానీ ఏదన్నా ఒక ఆర్ కానీ యాడ్ చేయాలి.
యాడ్ చేసే సూర్య అని పిలవచ్చా? మళ్ళీ సూర్యప్రకాష్ అని పిలవాల్సిందే?
లేదు, అప్పుడు సూర్య మన ప్రకాష్ అనేది లేదు, పిలవటం అనేది ఉండరు, పిలవరు.
లేదు పిలవడం ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉన్న వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ మళ్ళీ మార్చుకోవాలన్నా రాదు కదండి అంత తొందరగా.
ఆల్రెడీ సూర్య అనేది పడిపోయింది కాబట్టి అవును మార్చుకోవాలన్నా రాదు. ప్లస్ చాలామంది ఏం చేస్తారంటే, ఇప్పుడు మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పామనుకోండి, చూసే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ యొక్క వాళ్ళ పేరు సూర్య ఉంది అనుకుందాం, లేదా శ్రీను ఉంది, సత్య ఉంది, శాంతి ఉంది, మనం ఏదైతే పెడుతున్నామో చూపిస్తున్నామో ఇది చూసుకొని ఇలా యాడ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి సొంతంగా నిర్ణయాలు తీసుకుంటారు.
ఓ
అది మంచిది కాదు. అది
ఓకే, మన సొంతంగా ఇక్కడ రాసిందని సేమ్ అక్కడ రాస్తే సెట్ అయిద్దని గ్యారంటీ లేదు.
అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కావాలి, డేట్ ఆఫ్ బర్త్ కావాలి, డెస్ట్ నెంబర్ కావాలి.
According to date of birth మనం దాన్ని సెట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇక్కడ చెప్పాము, మనం ఏం చెప్పాము, 3 నెంబర్ ఉన్న వాళ్ళకి ఇలా చేస్తే బాగుంటుంది, ఇది 6 కలుపుకుంటే బాగుంటుంది అనుకున్నాం.
సెట్ అవును,
ఇదే 3 నెంబర్ వాళ్ళు కనుక ఈ పని చేశారనుకోండి, అదేం కరెక్ట్ కాదు.
అందరికి సెట్ అవ్వదు.
మళ్ళీ వీళ్ళ డెస్ట్ నెంబర్ ఉంటుంది, వీళ్ళ బర్త్ నెంబర్ మొత్తం కూడితే బర్త్ నెల ఇయర్ మొత్తం కూడినప్పుడు ఒక నెంబర్ వస్తుంది.
ఓకే. ఎస్.
ఆ డెస్ట్ నెంబర్ ప్రకారం కూడా వస్తుంది అనమాట లెక్క అది. ప్లస్ ఇంటి పేరు కూడా చూస్తాం మనం, క్యాలిక్యులేట్ చేస్తాం.
ఓకే.
ఇంటి పేరు అంటే మనకి ఎడ్యుకేషన్ వచ్చేసరికి 10th class సర్టిఫికెట్ల మీద కానీ మన కొన్ని కొన్ని వాటిలో ఎక్కువ ఆ పేరు కనిపిస్తూ ఉంటుంటుంది.
ఎస్. ఆహా.
కొంతమంది ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, పొలిటికల్ లీడర్స్ వచ్చేసరికి పూర్తి పేరు పిలుస్తూ ఉంటుంటారు,
ఎస్, అవును, మా మోస్ట్లీ ఎక్కువ పిలుస్తారు ఫుల్ నేమ్తో.
ప్లస్ పేపర్లో వస్తూ ఉంటుంటుంది.
అవును.
వాళ్ళకి ఏమవుతుందంటే ఇప్పుడు సూర్యప్రకాష్ రెడ్డి అని ఉందనుకుందాం, అతనికి వచ్చేసరికి సూర్యాని పిలవకపోయినా పిలిచినా మొత్తం పేరు మొత్తం వస్తుంది కాబట్టి పేపర్లో కానీ చూడటానికి కానీ టీవీల్లో కానీ ఎక్కువ వస్తుంది కాబట్టి ఆ పేరు వినిపిస్తుంది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు.
ఎస్. ఓకే, ఎక్కువ వాడుకలో ఉంటుంది ఎలాగో అలా.
ఎక్కువ వాడుకలో ఉంటుంది అనుకోండి, ఇబ్బంది లేదు. అట్లానే ఇప్పుడు మనకి శాంతి అనుకో 19 చెప్పుకున్నాం. ఇక్కడ వచ్చేసరికి ఈ 19 అనేది బాగానే ఉంటుంది, కానీ కొంతమందికి బాగుంటుంది, అందరూ బాగుండదు.
ఓకే.
ఇది కూడా 6 నెంబర్ ఉన్న వాళ్ళకి బాగుండదు.
ఆహా. అదే అదే కొన్ని.
ఇప్పుడు మనకి వచ్చేసరికి 6 కానీ 15 కానీ 24 కానీ ఈ డేట్లో జన్మించారు అనుకోండి, వీళ్ళకి వచ్చేసరికి ఈ నెంబర్ పనిచేయదు.
ఓకే,
కానీ నెంబర్ వచ్చేసరికి 19 నెంబర్ చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ నెంబర్, అది చాలా సూపర్గా ఉంటుంది.
19 ఉంటే బాగుంటుంది. ఓకే.
ఇప్పుడు సుధీర్ అని ఉంది, ఇప్పుడు వచ్చేసరికి మనకి సుధీర్ అనే పేరు ఉంది. సుధీర్ అనేది సుధీర్, కొంతమంది ఇలా రాస్తారు,
ఎస్.
ఈ పెడతారు, ఐ పెడతారు, కొంతమంది ఐ కూడా పెడతారు, ఒక ఐ పెడతారు.
కొంతమంది ఒక ఐ పెట్టేసి వదిలేస్తారు. అవును.
కొంతమంది ఏం చేస్తారు, numerology వచ్చిన దగ్గర నుంచి ఇలా రాసుకుంటారు, 3 4 5 5 15 17 21 27 30. ఇది వచ్చేసరికి 30 వచ్చేసింది. ఇది 30 అనేది అందరికి పనిచేయదు,
వాళ్ళ బర్త్ నెంబర్కి సెట్ అయితేనే పని చేస్తుంది అంటారు.
అంతే. వాళ్ళ బర్త్ నెంబర్ సరిపోవాలి, కొంత నెంబర్లు పనిచేయదు.
ఓకే, అంతే.
మళ్ళీ వాళ్ళ బర్త్ నెంబర్కి వచ్చేసరికి మనకి 6 వచ్చేసి మళ్ళీ డెస్ట్ నెంబర్ ఎట్లా వచ్చిందనుకోండి, అట్లా పనిచేయదు. 6 ఒక్కటే కాదు, మన డెస్ట్ నెంబర్ కూడా చూసుకుంటాం మనం.
ఓకే.
అట్లా ప్రతి ఒక్కదానికి కూడా మనకి ఎస్ అనే పేరు జనరల్గా ఏంటంటే numerology వచ్చేసరికి చాలామంది ఏం చేస్తారంటే ఎస్ అనే పేరు మంచిది కాదు, ఇది అలా మెలక తిరిగి ఉంటుంది, అంత మంచిది కాదు, దీనికి ఒక వైబ్రేషన్స్ అలా పాము మెలక తిరిగినట్టు ఉంటుంది, శత్రువులాగా ఉంటుంది, చాలామంది శత్రువులను ఎదుర్కోవాల్సి వస్తుంది, లేకపోతే మన మైండ్ సెట్ కూడా బాగుండదు, చాలా ఇదిగా ఉంటుందని చెప్తారు.
ఓకే, ఉంటుంది కాబట్టి ఓకే,
ఎస్ అన్న వాళ్ళు ఎంతమంది బాగుంటారు చెప్పండి? మంచి మంచి కంపెనీలు, మంచి మంచి కంపెనీలు ఉన్నాయి.
అందరికీ ఒకేలాగా ఉండదు కదా.
సోనీ ఉంది, సోనీ కంపెనీ ఉందండి. సోనీ కంపెనీ తీసుకుంటే ఇది వచ్చేసరికి 10, 15, 16. ఇది కొంతమందికే పనిచేసిద్ది. సోనీ కంపెనీ బాగాలేదా?
అంతే కదా, అందరూ సెట్ అవ్వరని ఏం చెప్పలేము మనం. ఒక్కొక్కరు సక్సెస్ బాగా
శాంసంగ్ ఉంది, శాంసంగ్ ఉంది, ఎలా ఉంది చెప్పండి?
Of course. So ఎస్ అనే అక్షరం చాలా పవర్ఫుల్, బాగుంటుంది.
మనకి చాలా బాగుంటుంది, ఎస్లో బాగుంటుంది.
కానీ మనం దానికి ఏ నెంబర్ అయితే ఎలా అయితే చేంజ్ చేసుకోవాలో చేంజ్ చేసుకోవాలంటారు.
చేంజ్ చేసుకోవాలి.
అయితే నాకు ఒక్కొక్క డౌట్ అండి, అదొకటి మాత్రం చెప్పండి.
చెప్పండి.
ఇప్పుడు మీరు అన్నారు ఈ సూర్యప్రకాష్లో ఏదైనా ఎస్యు కానీ ఆర్ కానీ యాడ్ చేస్తే రాసుకో, నెక్స్ట్ నుంచి ఇంకా ఆ లెటర్స్ ఏవైతే యూజ్ చేసామో అవి రాయాలంటారు. మరి సర్టిఫికెట్స్ ఉంటాయి మన దగ్గర, సో ఆ సర్టిఫికెట్స్లో అయితే డెఫినెట్లీ చేంజ్ చేయలేము. ఎంతసేపు మనం రాస్తే పైన పైన మన నేమ్ రాసుకున్న ఏరియాస్లో రాసుకోగలుగుతాం, కానీ అవి చేంజ్ చేయలేము. ఏమైనా జాబ్కి వెళ్ళినా, ఏమైనా ఎక్కడన్నా ఫిల్ చేసినా మనం ఆ సర్టిఫికేట్స్ నేమ్సే ఫిల్ చేయాలి. మరి అప్పుడు ఎలా ఉంటుంది?
మంచి క్వశ్చన్, ఎందుకంటే చాలామందిగా ఆడియన్స్ ఉన్న డౌట్ని మీరు చెప్పారు.
డౌట్ యాక్చువల్లీ చాలా మంది డౌట్. ఎస్,
మెయిన్ ఏంటంటే ఒక పేరు అనేది మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉండిపోవాలి. అది మీ పేరు ఉంది, మీ పేరు దుర్గా ఉంది, మీ పేరు దుర్గా వచ్చేసరికి దుర్గా అనేది మీకు ఎలా ఉంటుంది?
మీరు చేంజ్ చేసింది.
ఈ స్పెల్లింగ్ మీ మైండ్లో ఉంటుంది.
ఎస్, ఇదే అండి, ఇదే పేరు.
ఇదేనా మీరు ఇంకా మార్చుకున్నారా? ఇదే పేరు ఉంటుంది మీ సర్టిఫికేట్లో కానీ మీ దాంట్లో కానీ మొత్తం ఉంటుంది.
ఎస్,
10, 12, 15, 16 నెంబర్ మీది. 4, 2, 6, 12, 16. 16 నెంబర్ ఏంటంటే ఇది మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మనం చూసుకోవాల్సి వస్తుంది. 16 అందరికీ మంచిది కాదు. ఇది అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటాయి ఫ్యామిలీలో.
ఓకే, కొంతమంది
ఇది లైఫ్లో వచ్చేసరికి ఫ్యామిలీ పరంగా కొంచెం డిస్టర్బెన్స్ రావటం, కొద్దిగా ఫ్యామిలీకి దూరంగా ఉండటం, ఇట్లా అన్ని ఈ రకమైన ఇబ్బందులు వస్తూ ఉంటుంటాయి. ఈ నెంబర్కి మీ మైండ్లో దుర్గా అనే స్పెల్లింగ్ ఉంది.
ఎస్,
మీరు నా దగ్గరకు వచ్చారు, నేను మార్చాను. మార్చినప్పుడు మీరు చెప్పినట్టుగా మేము 10thలో మార్చలేదు, ఇంటర్మీడియట్లో మార్చలేదు, నా సర్టిఫికేట్లు అన్నింటిలో ఇదే ఉంది, ఆధార్ కార్డులు అన్నీ ఉంది, ఇదే ఉంది అన్నారు.
మార్చలేదు. ఎస్,
కానీ మీ పేరును వచ్చేసరికి మీరు ఇక్కడ ఏదైతే నేను మార్చానో ఇక్కడ వచ్చేసరికి ఇంకొక జీ చేర్చాను అనుకోండి, మీకు 19 అవుతుంది. అప్పుడు 19 అనేది మీ డేట్ ఆఫ్ బర్త్కి సరిపోతే మీ మైండ్లో ప్రతిరోజు రాయమని చెప్తుంటాం కదా, ఒక కోర్సులా రాయమని చెప్తాం.
ఓకే ఓకే, ఎస్,
ఉదయాన్నే లెగవగానే మనకు తెల్లవారుజామున లేచిన తర్వాత మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఆ పేరుని మన సబ్కాన్షియస్ మైండ్కి వెళ్ళిపోతే ఎవరికి చూడాల్సిన అవసరం లేదు. మీ మైండ్లో, మీ మస్తిష్కంలో మీ numerology మీకు చూడగలిగితే ఆ వైబ్రేషన్స్ తాలూకా మీకు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేస్తాయి. అంటే ఒకేసారి రాస్తే కుదరదు, రాయంగా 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 మనకి మన మైండ్లో ఏంటంటే ఇది అని పేరు ఒక ఏర్పడింది,
ఒక రోజు రాస్తే సరిపోదు. ఓకే, మన పేరు తలుచుకోగానే మీరు ఏదైతే చేంజ్ చేసిన నేమ్ ఉందో ఆ స్పెల్లింగ్ రావాలి.
మీకు అది గుర్తు రావాలి. మీకు నేను దుర్గా అని పిలిచాను మిమ్మల్ని, మీకు వెంటనే ఎలా రావాలి?
స్పెల్లింగ్ అది మీరు చేంజ్ చేసింది రావాలి.
స్పెల్లింగ్తో రావాలి.
ఓకే, ఓకే
మీరు దాన్ని వదిలేయకూడదు. మీరు numerology ప్రకారంగా మార్చుకోవాలనుకున్నప్పుడు మీరు మీ పిలవగానే మీ మైండ్లో ఇది రావాలి. మామూలుగా పిలిస్తే మీ దుర్గా అని మీకు స్పెల్లింగ్ రాదు.
ఎస్.
కానీ నేను పిలవగానే మీరు మార్చుకున్న తర్వాత వెంటనే దుర్గా అనగానే ఇంకో జీ రావాలి మీకు.
ఓకే, అలా వస్తే మనకి అనుకూలంగా ఉంటాయి అంటారు.
అలా వచ్చేసింది అనుకోండి, మీకు రాపిచ్చే కోర్సు కూడా అందుకే రాపిచ్చేది.
అందుకే ఓకే,
ఊరికే ఏదో కొంతమంది ఏం చేస్తుంటారంటే numerology ప్రకారంగా మార్పు చేశారు, మేము రాస్తున్నాం అని చెప్పేసి యాంత్రికంగా కూర్చొని ఎప్పుడైపోద్దా ఈ నెంబర్ అక్కడ రాసి పక్కన పెడేద్దాం అనుకుంటారు, పెట్టేస్తారు.
కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టి రాయాలంటారు.
అలా కాదు, మనకి ఎలా చేయాలంటే మనం రాసుకునేటప్పుడు మీ పేరును మీరు బాగా ప్రేమించండి. ఇంతకన్నా మీకు ప్రేమించేదానికి ఏముంటుంది చెప్పండి?
ఎస్,
మిమ్మల్ని మీరు ప్రేమించేదానికంటే కూడా ఏముండదు. ఇక మీరు నీట్గా కూర్చొని ఆ పేరు అలా రాసుకుంటూ కూర్చున్నప్పుడు ఆ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా తీసి బుక్ను ఒక పక్కన పెట్టేసుకుని మీ మైండ్ ఒక్క నిమిషం రిలాక్స్ అయిపోతే మీకు సబ్ కాన్షియస్ మైండ్లో కనెక్ట్ అయిపోయి ఉంటుంది అది.
అవునవును, అది ఫిక్స్ అయిపోయి ఉంటుంది. సో సర్టిఫికేట్స్తో సంబంధం లేదు,
అలా కాకుండా రాసి టక టక రాసేసి దీన్ని పక్కన పడేసి పనికెళ్ళా మనం అనుకుంటే అలా ఉండకూడదు, అలా ఉండకూడదు.
ఏదో హోంవర్క్ చేసేసామంటే చేసేసామన్నట్టు కాకుండా కాన్సన్ట్రేషన్తో రాయాలి.
కాన్సన్ట్రేషన్ చేయాలి. అలా చేసినప్పుడు మనకు ఒక రిజల్ట్ అనేది వస్తుంది అనమాట.
ఓకే, మన మైండ్లో ఫిక్స్ అయితే చాలంటారు.
అవును, అదొకటేను.
సర్టిఫికేట్స్లో ఎలా ఉన్నా
ప్లస్ మన సైన్ చేసేటప్పుడు కూడా important.
Sign, okay, sign important.
sign కూడా Important.
Sign మరి చేంజ్ అన్ని టైమ్స్ చేంజ్ చేయడం కుదరదు కదండి.
సైన్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడ బ్యాంకులో కానీ సైన్ ఇది ఎలానే పెట్టాలని రూల్ ఏం లేదు.
ఓకే
మీరు ఇంకొక లెటర్ యాడ్ చేయొచ్చు, తీసేయచ్చు, ఎలా పెట్టవచ్చు సంతకం.
ఓకే,
మనం ఆల్రెడీ ఒకసారి మనం చేసి బ్యాంకులో కనుక దాన్ని మళ్ళీ మార్చుకొని ఆ స్కాన్ చేసి పెడతారు కాబట్టి ఇబ్బంది ఉండదు.
ఎస్ ఎస్, ఓకే ఓకే.
అది
చాలా మందికి ఇదే క్వశ్చన్ మార్క్, అందుకే అడుగుతున్నాను.
అవును అవును.
ఓకే అండి, చాలా బాగా వివరించారు ఎస్ఎన్ అక్షరం గురించి. సో ఈ ఎస్ఎన్ అక్షరం ఉన్న వాళ్ళు కొంచెం ఏమైనా చేంజ్ చేసుకోగలిగితే చేసుకోండి, లేదు బాగానే ఉందంటే మీరు ముందు మైండ్లో ఫిక్స్ అవ్వండి, మీరు సక్సెస్ఫుల్ అవుతారు definitely. Thank you sir.
Thank you.